హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చాలా మంది వీడియోల కింద కామెంట్ అయితే చేయడం జరిగింది, అన్న ysr cheyutha పథకానికి సంబంధించి ebc nestham పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేశారు కదా, ఈ డబ్బులు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు, మాకు వస్తాయా రావని కొంతమంది అయితే అడిగారు. వీటితో పాటుగా జగనన్న ammavodi పథకానికి సంబంధించి ఈ సంవత్సరం మనకు రాబోయే 13,000 రూపాయలకు సంబంధించి కూడా నేను ఒక అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ముందుగా మనకు విడుదల చేసిన పథకం ysr cheyutha పథకం. ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది కొంతమందికి అయితే పడడం జరిగింది, మరి కొంతమందికి సంబంధించి ఈ యొక్క పేమెంట్ అయితే ఇంకా అయితే పడలేదు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతానికి అయితే రాకపోవచ్చు. దీనికి సంబంధించి ఈ యొక్క ఎలక్షన్ అనేది ఎప్పుడనేది పూర్తి అనేది అవుతుందో ఆ తర్వాత పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. అది మనకు వచ్చే ప్రభుత్వాన్ని బట్టి ఉంటుంది. అలాగే మనకు ysr ebc nestham పథకం విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ ebc nestham పథకానికి సంబంధించి కూడా కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి ఇంకా అయితే పేమెంట్ అయితే రాలేదు. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పేమెంట్ అనేది విడుదల చేసే సమయంలో, అంటే ysr ebc nestham పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసే రోజున ఒక అప్డేట్ అయితే తెలియజేశారు. నేనైతే బటన్ అయితే నొక్కడం జరిగింది, డబ్బులు అనేది 2-3 రోజులు ఆలస్యంగా అటు ఇటు వస్తాయని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ అనేది వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే బటన్ అయితే నొక్కడం జరిగింది కాబట్టి ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. దీనికి సంబంధించిన పేమెంట్లు అనేది వేయకూడదు కాబట్టి, అంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది వేసినట్లయితే ఓటర్లను ప్రభావితం చేసే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైతే డబ్బులు ఇచ్చే పథకాలు ఉన్నాయో ఆ యొక్క డబ్బులు ఇచ్చే పథకాలు అన్నింటినీ అయితే ప్రస్తుతానికైతే హోల్డ్ లో పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి ఆల్రెడీ పేమెంట్ కనుక వచ్చినట్లయితే మీకైతే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎవరికైతే పేమెంట్ అనేది ఇంకా రావాల్సినది ఉందో అటువంటి వారందరికీ మాత్రం ప్రస్తుతానికి పేమెంట్ అయితే ఎటువంటివి అయితే రాదు. ఈ యొక్క పథకానికి సంబంధించే కాదు, దాదాపుగా చేతికిచ్చే పథకాలు కాకుండా ఆన్లైన్ లో పేమెంట్ అనేది విడుదల చేసే పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క టోటల్ పథకాలన్నీ ప్రస్తుతానికి హోల్డ్ లో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయ్యేంత వరకు ఎటువంటి పేమెంట్ అయితే మీకైతే రాదు. ఇకపోతే జగనన్న ammavodi పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు జగనన్న ammavodi పథకానికి సంబంధించిన విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం హాజరు అనేది క్యాలిక్యులేట్ అయితే చేస్తున్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించి వచ్చే నెల 23వ తేదీ తర్వాత ఈ యొక్క సెలవులు వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు అప్డేట్ అయితే రాగా ఈ 25వ తేదీ వరకు ప్రస్తుతానికి ఈ యొక్క టోటల్ గా విద్యార్థులందరికీ సంబంధించి 75% హాజరు అనేది ఉండాలి. కాబట్టి ఎవరికైతే 75% హాజరు అనేది ఉందో వారందరికీ సంబంధించిన వివరాలు ఆన్లైన్ లో ఎంటర్ చేయడం, అలాగే ఎవరికైతే హాజరు అనేది తక్కువగా ఉందో వారికి సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేయడం. తప్పనిసరిగా విద్యార్థులందరూ రానున్న అన్ని రోజులు తప్పనిసరిగా మీరైతే వెళ్ళండి. తప్పనిసరిగా మీకు జగనన్న ammavodi పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఎప్పుడైతే స్కూల్ అనేది ఓపెన్ చేస్తారో ఓపెన్ అనేది చేసిన వెంటనే జగనన్న విద్యా కానుక పథకానికి సంబంధించిన విద్యార్థులకు అందజేసే పాఠ్య పుస్తకాలు ఈ యొక్క కిట్ తో పాటు ఒక నెల అటు ఇటుగా తప్పనిసరిగా ammavodi పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది 13,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. తప్పనిసరిగా 75% హాజరు అనేది ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఆ తర్వాత 6 స్టెప్ వెరిఫికేషన్ లో మీకు పేమెంట్ అనేది రావచ్చా రాకూడదనే తర్వాత సంగతి. ముందుగా మీకు విద్యార్థులకు తప్పనిసరిగా 75% హాజరు అనేది ఉన్నప్పుడు మాత్రమే మీకు ఏదైనా సరే పేమెంట్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ ప్రస్తుతం హాఫ్ డే స్కూల్స్ కాబట్టి తప్పనిసరిగా అందరూ మధ్యాహ్నం వరకు స్కూల్కి అయితే వెళ్ళండి.